కడప జిల్లా గోపవరం మండలం పీపీ కుంట చెక్పోస్టు వద్ద అక్రమంగా తరలిస్తున్న నగదు పట్టుబడింది. గోపవరం మండలం బద్వేల్ రూరల్ పరిధి పీపీ కుంట చెక్పోస్టు వద్ద డ్రైవ్ నిర్వహిస్తున్న పోలీసులకు భారీ మొత్తంలో నగదు పట్టుబడడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కాగా బద్వేలు పరిసర ప్రాంతాల నుంచి జీవనోపాధి నిమిత్తం కువైట్, సౌదీ తదితర దేశాలకు వెళ్లిన వారు ఎక్కువ. దీనిని అవకాశంగా తీసుకుని కొంతమంది నగదును ఆ ప్రాంతాల నుంచి వారి బంధువులకు చేరవేస్తున్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. అధిక మొత్తంలో నల్లధనం మాదిరిగా ఎగుమతి అవుతున్న భారీ మొత్తాలపై పోలీసులు డేగ కన్నువేశారు. ఎక్కువ మొత్తంలో హవాలా నగదుగా పోలీసులు గుర్తించారు. తాజాగా పడకల మల్లేష్ అనే వ్యక్తి భారీ మొత్తంలో హవాలా లావాదేవీలు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
సహితంగా క్రైమ్ పార్టీ అంతా కలిసి పీపీకుంట చెక్ పోస్ట్ ఉంది ఈరోజు విస్తృతంగా తనిఖీలు చేయడం జరిగింది మార్నింగ్. అందులో భాగంగా బద్వేలు పట్టణానికి చెందిన మల్లేష్ అనే వ్యక్తి అర్లీ మార్నింగ్ నెల్లూరుకు వెళ్ళి అక్కడి నుంచి నరసింహ అనే వ్యక్తి ద్వారా నలభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసుకొని బద్వేలుకు వస్తూ ఉండగా బస్సులో వెహికల్ చెకింగ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. ఈ డబ్బు ఎక్కడిదని చెప్పి మనం గట్టిగా విచారిస్తే ఈ ఏరియాలో దాన్ని హుండీ డబ్బుగా బాగా ప్రాచుర్యం పొందినటువంటి డబ్బుగా తెలుస్తూ ఉంది. అంటే కువైట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడ డబ్బులు పంపించి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఉంది. బట్ ఇదంతా కూడా ఎటువంటి ట్యాక్సులు లేకోకుండా ట్యాక్స్ అన్ని ఎగ్గొట్టి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు IT rules ప్రకారం ఎలక్షన్ యొక్క ఎన్నికల విభాగం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ నగదు ఎవరైనా క్యారీ చేస్తే దాన్ని పట్టుకునేటువంటి అధికారం పోలీసు ద్వారా మాకు ఉంది. కాబట్టి ఈ రోజున అధికారులందరికీ కూడా మేము దాని గురించి వివరించి నలభై లక్షల రూపాయల క్యాష్ ఈరోజు అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. సో దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం వారికి అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ సూచనల మేరకు మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పోతుందా లేదా వాళ్ళ వరకు ఎండ్ అవుతుంది అనేది మళ్ళీ చేస్తాం.